ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుని కూడా జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే, రేపటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాపిరెడ్డిపల్లి గ్రామానికి కూడా వస్తున్నారు. లింగమయ్య ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించడానికి ఆయన వస్తున్నారు కాబట్టి దాని గురించి మేము ఇక్కడ ఒక మీటింగ్ కూడా నేను ఏర్పాటు చేసుకున్నాం. మా వాళ్ళలో అంటే మా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ పరిటాల రవి గారి అభిమానులు ఎంతో ఆవేదనగా కూడా ఈరోజు వాళ్ళలో కూడా కనిపించింది. మీరు కూడా ఇప్పుడు చూసింటారు. జగన్ రెడ్డి వస్తున్నారు, ఆయన హెలికాప్టర్ దిక్కకూడదు, మేము చుట్టుముట్టి మళ్ళీ తిరిగి వెనక్కి పంపిస్తామని వాళ్ళ ఆవేదన కూడా ఈరోజు చెప్పింది కూడా జరిగింది. ఎందుకంటున్నారంటే, ఆ రోజు పులివెందులకి పరిటాల రవి అని వెళ్ళినప్పుడు అడగడగనా చెక్ చేసి ఆయనకు ప్రాణహామీ ఉండదని తెలిసినా అడగడగనా చెక్ చేసి కేవలం 3 బండ్లు మాత్రమే పంపించి అక్కడ కోర్టుకు కూడా కోర్టులో కూడా హాజరైనారనే విషయం చాలామందిలో ఆ రోజు తిరిగి వెళ్ళిన వాళ్ళందరికీ, పరిటాల రవి గారితో ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరికీ కూడా ఆవేదన, ఆ బాధ అనేది ఈరోజు కళ్ళకు కట్టినట్లు కూడా కనిపించింది. మరి ఈరోజు మన రామగిరి మండలానికి వస్తున్నారు, మన ప్రాంతానికి వస్తున్నారు, ఆయన రాకూడదు, మీరు నో అని చెప్పొద్దండి అని నన్ను గట్టిగా కూడా నన్ను నిలదీస్తున్నారు. అయినా ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు ఒకటే నేర్పించారు. ఆయన చావుదానికి వస్తున్న చావుదాన్నే ఒక రాజకీయంగా లింగమయ్య అనే వ్యక్తే కనీసం ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తికి కూడా తెలీదు. లింగమయ్య ఫ్యామిలీ కూడా తెలుగుదేశంలోనే ఉండేవాళ్ళు. వాళ్ళ పిల్లలు కూడా ఉద్యోగాలు కూడా ఆ రోజులు ఇప్పించింది కూడా మేమే అని కూడా మేము గురించి కూడా అందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు ఆయన్ని వీళ్ళు వచ్చేదానికి ధైర్యం లేక, ప్రకాష్ రెడ్డి వాళ్ళు వచ్చేదానికి కూడా ధైర్యం లేక ఈరోజు ఆయన్ని పిలిపించడం అది ఎంతవరకు ఒక్కసారి కనుక్కోవాలా. ఆయన జగన్ రెడ్డి కూడా తెలుసుకోవాలా, అది ఫ్యాక్షన్ మర్డరా, మామూలుగా జరిగిన మర్డరా, ఇది ప్రకాష్ రెడ్డి ఏమైనా రాజకీయంగా వాడుకుంటున్నారనే విషయాలు వాళ్ళు కూడా తెలుసుకునే బాధ్యత ఒక మాజీ సీఎం గారికి కూడా ఉంటుంది. కానీ ఆ రకంగా కాకుండా వీళ్ళలో విభేదాలు పెట్టుకొని ఓ పక్క మాజీ ఎంపీను, ఓ పక్క మాజీ ఎమ్మెల్యే, వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు పెట్టుకొని నేను తీసుకురాలా నువ్వు తీసుకురాలనే పట్టింపుతో ఈరోజు ఆయన కూడా తీసుకొస్తాం. ఓకే తీసుకురండి, నేను వద్దని చెప్పను. తీసుకొచ్చిన తర్వాత పాపిరెడ్డిపల్లెకి వచ్చిన తర్వాత కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించి రెచ్చగొట్టి మాట్లాడుకోకుండా ఆ కుటుంబానికి కూడా న్యాయం చేసి వెళ్ళమనే నేను మాజీ సీఎం గారికి కూడా చెప్తున్నాం. మా బీసీల నియోజకవర్గం మాది, మరి మీరు బీసీలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు మీ ప్రకాష్ రెడ్డి వాళ్ళు. మరి రాప్తాడు నియోజకవర్గం ఎల్లుండి వచ్చి రేపు వచ్చినప్పుడు నువ్వు కూడా ఒక బీసీకి ఇన్ఛార్జ్ ఇచ్చి కూడా పోవాలని ప్రత్యేకంగా నేను జగన్ రెడ్డిని కూడా నేను కోరుకుంటున్నా. నాకన్నా ఎక్కువ ఈ ప్రాంతంలో ఉండే ప్రజలందరూ కూడా అదే కోరుకుంటున్నారు. మా మంత్రి గారు కూడా మాట్లాడినారు, నీకు అంతగా బీసీల మీద నీకు ప్రేమే ఉంటే మరి నువ్వు వస్తావు ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు నీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు ఒక బీసీని అభ్యర్థిగా నువ్వు ప్రకటించగలవా అని నేను కూడా జగన్ కూడా నేను అడుగుతున్నాం. కేవలం ఇది మామూలు హత్యని ఒక ఫ్యాక్షన్ హత్యగా ఒక మీరు ఇది తీసుకురావడం అది కరెక్ట్ కాదని మరొక్కసారి నేను కూడా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మా వాళ్ళందరితో కూడా ఇప్పుడు నేను మాట్లాడి నిర్ణయం తీసుకొని సమన్వయం పాటించండి. వీళ్ళు గొడవలు పెట్టి కక్షలు పెట్టి ఏదో విధంగా మనల్ని గొడవల్లోకి లాగుతున్నారు. దయచేసి వాళ్ళ ఉచ్చులో పడొద్దండి, దయచేసి అలాంటి వాళ్ళు నమ్మొద్దండి. దమ్ముంటే మీరు మా జగన్ని ఆపగలరా అంటారు. దమ్ముంది, ఎవరు మీరు అవసరం లేదు, నాకు దమ్ముంది, ఎంతమంది డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నా నాకు దమ్ముంది, నేను నిలబెట్టగలను, నేను రానీను నేను అనుకుంటే. కానీ మాది అలాంటి సంస్కృతి కాదు కూడా చెప్తున్నారు. ఇది కూడా డిపార్ట్మెంట్ కూడా ఒక్కసారి ఆలోచన చేసి కూడా చేయాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. ఈ మండలానికి సంబంధించిన సుధాకర్ యాదవ్ ఎస్ఐ గారిని పదే పదే ఒక సీఎంగా ఉండే వ్యక్తి, ఒక మాజీ సీఎం ఒక బ్రోకర్ అంటారయ్యా ఒక ఎస్ఐని, ఎంత అన్యాయమో ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి ఆయన బీసీ కాదా? మరి నువ్వు బీసీలకు అంత పెద్ద పీటేసినప్పుడు ఆయన బీసీ కాదండి, ఒక యాదవ కులం సంబంధించిన వ్యక్తి కాదా? ఆయన పట్టుకొని మీ ప్రకాష్ రెడ్డి అమ్మని అక్కని తిడితే కూడా మీరు మాట్లాడలేకపోయినారు. ఎస్పీ గారు కూడా వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళ మీద కేసు బుక్ చేసింటే కూడా అందరూ కూడా అభినందించేవాళ్ళు. మీ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మీరు కూడా ధైర్యంగా ఉండాలంటే, ముందుకు అడగ వేయాలంటే తల్లిగా మీరున్నారు. ఆ ప్లేస్లో ఉన్నప్పుడు మీరు కూడా సపోర్ట్ చేసే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా ఉంటుందని మరొక్కసారి నేను ఎస్పీ గారికి కూడా నేను తెలియజేస్తున్నా. ఎవరు తప్పు చేసినా, తెలుగుదేశం వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేశారనండి, వైఎస్ఆర్ వాళ్ళు తప్పు చేస్తే తప్పు చేసినారనండి. ఎవరిని మీరు ఇద్దరిని ఒకేలాగా నేను చేయమని చెప్తున్నాను. ఎవరు తప్పు చేస్తే అప్పుడు శిక్షించినప్పుడే మన రాష్ట్రం, మన జిల్లా, మన నియోజకవర్గాలు కూడా బాగుంటాయని మరొక్కసారి కూడా చెప్తున్నాం. 307 పెడితే కూడా ఆ కేసులో ఉండే ముద్దాయిలు కూడా అరెస్ట్ చేయకోకుండా బయటకు పంపించడం అది ఎంతవరకు సహజమో ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయాలని ప్రత్యేకంగా మా మంత్రి గారైన మా హోమ్ మినిస్టర్ గారికి కూడా నేను ప్రత్యేకంగా కూడా తెలియజేసుకుంటూ, రేపు వచ్చే జగన్మోహన్ రెడ్డి వస్తారు, వచ్చి ఆయన పని ఆయన చేసుకొని పోయే దానికి మేమందరూ కూడా సహకరిస్తాం. ఎందుకంటే చావు దానికి వాళ్ళు తోపు బ్రదర్స్ ఏదైనా రెచ్చగొట్టి మాట్లాడితే వాళ్ళ మీద వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా యాక్షన్ తీసుకోవాలని ప్రత్యేకంగా నేను కోరుకుంటాను. ఈ ప్రాంతాలంతా కూడా చాలా వరకు నలిగిపోయినాం, మళ్ళీ మమ్మల్ని నలిగిపోయేలాగా చేయొద్దండి అని వాళ్ళకు కూడా మరొక్కసారి నేను పేరు పేరున వాళ్ళకు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.